ఒక భారతదేశమే కాదు, ప్రపంచంలో కూడా మన ఇల్లు ఉంది అని మీరు సగర్వంగా చెప్పుకునే రోజు రావాలని, ఆ రోజు మీరు తీసుకొస్తారని, ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానని మరోసారి మీకు విన్నపంగా నేను చేస్తున్నాను. ఈ రోజు నుండి కూడా ఇంతకన్నా ఘనంగా మీరు చేస్తే నేను ప్రత్యక్షంగానే రాగలను. ప్రపంచం కోసమే, ప్రపంచ శాంతి కోసమే నా ఈ సాధన ఉపయోగిస్తాను. దీని ద్వారా ఎంతోమందికి నేను మేలు చేయగలుగుతాను అనే ఆత్మవిశ్వాసం నాకున్నది. సమాజాన్ని బాగు చేయగలిగినటువంటి వారు ఇంకెవరూ లేరా? ఈనాటి రాజకీయాలు ఎన్నో ఉన్నాయి, మరి వేద గురువులు ఎందరో ఉన్నారు, వీరు బాగు చేయలేరా? మీరైనా చేయగలిగింది? చేయలేరని కాదు, ఇది ఒక నూతనమైనటువంటి విధానంలో మరో శక్తి నాకు అధికంగా నేను కలిగి ఉన్నాను కాబట్టి ఆ శక్తి మేరకు నేను క్రొత్త మార్పులను త్వరితంగా తీసుకురాగలనని నేను చెప్పుకుంటున్నాను. ఈ విధానానికి తప్పనిసరిగా ప్రతి ఇల్లు కూడా ఒక ధ్యాన ప్రస్థానం అవ్వాలి, ప్రతి ఊరు కూడా ఒక యూనివర్స్ అవ్వాలి. ఆనాడే మనం ఈ రిజల్ట్ను, ఈ శక్తి యొక్క విలువను కాపాడుతాం, శక్తి యొక్క విలువను పెంచుతాం అని నేను చెప్తున్నాను.